Bible mission Kolamuru YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలండి. అయ్యగారు, నాదొక ప్రశ్న అండి.
అడగండి.
మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో రాతి మీద కట్టిన ఇంటి గురించి, అదేవిధంగా ఇసుక మీద కట్టిన ఇంటి గురించి రాయడం జరిగింది. శ్రీ ముంగమూరు దేవదాస్ అయ్య గారు ఆ విషయమై ఏమన్నా వివరించారో లేదో సార్ మీ మాటలు తెలుసుకుందామండి.
చాలా చక్కగా అడిగారండి. మరి Bible Mission Kolamuru YouTube channel వీక్షించున్న వారందరికీ నా హృదయపూర్వక మరణాత. మీరు అడిగిన ప్రశ్నకు దేవదాసయ్య గారు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. తొమ్మిది పది పంతొమ్మిది వందల యాభై సంవత్సరమున మన భీమవరంలో దేవదాసయ్య గారు తెలియచేసినటువంటి సంగతి, ఈ రాతి మీద పునాది స్థిరపడుట ఎట్లనగా, ఈ రాతి మీద పునాది అదే రాతి మీద కట్టబడిన ఇల్లు ప్రతిదినము బైబిల్ చదువుట ద్వారా అందుండి వర్తమానములు పొందుట ద్వారా, రెండవది ప్రార్థించి జవాబు పొందుట ద్వారా, మూడవది బోధించుటయు దాని ఫలితం ఎంచుకొనుట ద్వారా, నాలుగవది మన ఆస్తి సంఘాభివృద్ధి నిమిత్తమై వ్యయము చేయుట ద్వారా. మన ఆస్తి, మన సంపాదన సంఘ అభివృద్ధి నిమిత్తమే వ్యయము చేయుట ద్వారా, దేవుని ఇంటికి తరచుగా వెళ్ళుట ద్వారా. చాలామంది శుక్రవారం వెళ్ళరు, ప్రత్యేక ప్రార్థనలకు వెళ్ళరు, ఆదివారం కూడా అలక్ష్యం చేస్తూ ఉంటారు. అలాగని కాకుండా తరచుగా దేవుని ఇంటికి వెళ్ళాలి. ప్రతిదినము హృదయశుద్ధి చేసుకొనుట ద్వారా ఇట్టివి కలిగి ఉండుట వలన రాతి మీద కట్టబడిన ఇల్లు స్థిరముగా ఉంటుంది. అది రాతి మీద వేయబడినటువంటి పునాది కలిగినటువంటి ఇల్లు.
పునః
మరి ఇసుక మీద పునాది వేయబడినది, ఇసుకలో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో అన్ని సందేహాలు, అన్ని అనుమానాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఈ చెప్పినటువంటి విధానాలన్నీ కూడా పాటించరు. ఈ యొక్క విషయాన్ని దేవదాసయ్య గారు జ్ఞాతయము అనే పుస్తకములో మొదటి భాగములో రచించారు. రెండవ విషయం ఏమిటనగా నాలుగో భాగం జ్ఞాతవ్యంలో తెలియజేయబడిన సంగతులు ఏమనగా, ఇక్కడ కూడా రాతి మీద కట్టబడిన ఇల్లు, ఇసుక మీద కట్టబడిన ఇంటి గురించి కూడా తెలియచేశారు. మొదటిగా రాతి పునాది మీద కట్టబడిన ఇల్లులో ఉన్నవారు ఎటువంటి వారంటే, వారు కేవలము క్రీస్తు ప్రభును నమ్ముకొని క్రైస్తవ మతంలోనికి వచ్చిన వారు.
వారు రాతి మీద పునాదిలో ఇంటిలో ఉన్నవారు. మరి ఇసుక మీద పునాది ఇంటిలో ఉన్నవారు ఎవరు? వారు ఎవరనగా బోధకును నమ్మి వచ్చినవారు, ఇంకొకరు చుట్టాలు వచ్చారని వచ్చినవారు, ఇంకొకరు క్రైస్తవ మతంలోకి వెళితే చదువులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే జబ్బులు పోతాయని వచ్చేవారు. వీరందరూ కూడా తప్పనిసరిగా ఎప్పటికైనా పడిపోతారు. పడిపోని వారు ఎవరంటే కేవలము క్రీస్తు ప్రభువును నమ్మి క్రైస్తవ మతంలోనికి వచ్చిన వారు, క్రీస్తును అంగీకరించిన వారు మాత్రమే చివరి వరకు నిలిచి ఉంటారు. వారికి పాప పరిహారం ఉంటుంది, మోక్షలోక భాగ్యం ఉంటుంది. ఇది కూలంకుషంగా దేవదాసయ్య గారు తెలియజేసినటువంటి విషయం. రాతి పునాది, ఇసుక పునాది.
ఇసుక పునాది
వారు గుంటూరులో, ఇది బెజవాడలో, బెజవాడ మరియు భీమవరంలో కూడా ప్రసంగించారు. ముఖ్యంగా మన భీమవరంలో తొమ్మిది పది పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరమున చేసినటువంటి ప్రసంగము మీకు తృప్తిగా ఉన్నదా?
తృప్తి
మీ యొక్క ఆ అంశం నిమిత్తం వివరణ మీకు చాలా నచ్చిందా? చాలా సంతోషం అండి.
సరిపోయింది అయ్యగారు.
మరి దేవదాసయ్య గారు తెలియజేసిన విషయాన్ని మీరు చాలా చక్కగా తెలుసుకున్నారు. ఈ విషయాన్ని మీరు కూడా అనేకులకు తెలియచేయవలసిందిగా కోరుచున్నాను. ఈ బైబిల్ మిషన్ యూట్యూబ్ ఛానల్ వీక్షించున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక మరణాత తెలియజేస్తున్నాము. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి సలహాలను, అనుమానములను కూడా కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
Bible mission Kolamuru YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియపరచండి. అందరికీ ప్రభుపేట వందనాలు.